ప్రియాత్మ స్వరూపులైన శిష్య ప్రశిష్య బృందములకు ద్వాదశి వందనములు అర్పిస్తూ, వేదికపై ఇంతవరకు చక్కటి BHODHA అందించారు. సమయపాలన కూడా చక్కగా చేశారు. నిజంగా రమణ గారికి ధన్యవాదాలు చెప్పాలి మనమంతా. ఆయన పాత్రను ఆయన కరెక్ట్గా పోషించారు. అనుకున్నట్టు అందరి దగ్గర మాట్లాడించారు. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, ఇంతమంది గురువులు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇంతమంది గురువులకి శిష్యులు ఎంతమంది ఉంటారు అని గుర్తించాలి. ఇక్కడ వాళ్ళ శిష్యులు రాలేదు కదా ఇక్కడ. అంటే ఇక్కడ ఏమి, ఎననేర్చి చెప్పనేర్చిన వాడికి దీనిలోని మర్మము తెలుస్తుంది. ఇననేర్చి చెప్పనేరని వాడికి దీనిలో మర్మం తెలియబడదు. వీళ్ళు ఇననేర్చి చెప్పనేర్చిన వాళ్ళు. ఇక్కడ ఇననేర్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చెప్పేదానికి అవకాశం లేదని ఉంటారు. అది ధర్మం.